ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారు సకల దేవతలకు అధిపతి, సకల దేవతా చక్రవర్తి అయిన అటువంటి స్వామి సుప్రభాతం నుండి ఉదయం కొంత సమయం వరకు బాలుని వలె ఉంటారంట. తరువాత మధ్యాహ్న సమయంలో నవయవ్వనంతో ఉన్న యువకుని వలె స్వామివారు ఉంటారు. సాయంకాలం అవుతున్న కొద్దీ కొద్దిగా వయస్సు పెరుగుతున్నట్టు ఉంటాడు. అంటే వృద్ధాప్యం మాత్రం కాదు, యవ్వనంలోనే మరికొంత వయస్సు అయిన తరువాత ఉన్నటువంటి అందంతో ఉంటాడంట స్వామి, ప్రకాశిస్తూ ఉంటాడంట స్వామి. స్వామికి వృద్ధాప్యం ఏ విధంగా ఉంటుంది? ఉండనే ఉండదు. నవయవ్వనుడు స్వామి, లోకమే అతంది. అటువంటి స్వామి ఆయా రీతులలో అలా ఉంటాడంట. అటువంటి స్వామిని మనం దర్శించుకుంటూ ఉంటాం. ఉదయం అందుకే బాలభోగం పెడతారు. మధ్యాహ్నం స్వామివారికి కావలసినటువంటి చక్కటి నైవేద్యాలను సమర్పిస్తారు. సాయంకాలం నుండి రాత్రి వరకు కూడా మరిన్ని దివ్యమైనటువంటి నైవేద్యాలను స్వామివారికి సమర్పిస్తారు. స్వామివారికి సమర్పించిన ఆ నైవేద్యాలన్నీ భక్తుల కోసమే. ఇన్ని విధాలుగా ఉన్నాయంటే తన భక్తులు స్వీకరించాలి, తన భక్తులు హాయిగా నైవేద్యాన్ని స్వీకరించాలి, తినాలి అనేటటువంటి ఆలోచన స్వామికి ఉంటుంది. కాబట్టి అటువంటి నైవేద్యాలను వాళ్ళు తయారు చేసి స్వామివారికి సమర్పిస్తారు. తద్వారా అక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఆ ప్రసాదాన్ని, పరమ పవిత్రమైనటువంటి ఆ నైవేద్యాన్ని పొందగలుగుతారు. ఎంత దివ్యమైనటువంటి స్వామి! ఓం నమో వెంకటేశాయ.